మిథునకి ఫోన్ కాల్ రాగానే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అని పిలుస్తుంది. దాంతో శారద అయితే ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో మిథున ఇలా అంటూ ఉంటుంది, అమ్మ అక్కడ మా నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే నేను అర్జెంటుగా చూడడానికి వెళ్ళాలి అని చెప్పి అంటుంది. దాంతో శారద అయితే సరేనమ్మా అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళ వదినని చూసి, వదిన నాన్నకి ఎలా ఉంది, నేను వెళ్ళి నాన్నని చూస్తానని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న వదిన అయితే ఏంటి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకు ఇప్పుడు చూడడానికి వచ్చావు, నువ్వు వచ్చావని తెలిస్తే కొన ఊపిరితో ఉన్న మీ నాన్న గుండె ఒక్కసారిగా ఆగిపోతుంది. అయినా నీ కారణంగానే కదా మీ నాన్నగారికి ఇలా హార్ట్ స్ట్రోక్ వచ్చింది, నువ్వు చేసిన పనులకే ఇప్పుడు మావయ్య గారు మంచం మీద పడ్డారు, నువ్వు అక్కడికి వెళ్ళావంటే ఉన్న ప్రాణం పోతుంది, నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా, నిన్ను ఎవరు లోపలికి రానిచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్కి అయితే డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే నేను ఇప్పుడు ఎలాగైనా నాన్నని చూడాలి వదిన అని చెప్పి అంటుంది. అయినా సరే వాళ్ళ వదిన మిథునాని వెళ్ళనివ్వకుండా మెడ పట్టుకుని బయటకు గెంటేస్తుంది. అది చూసి మిథున చాలా బాధపడుతుంది. If you like this video please subscribe.